విశాఖ జిల్లా టీడీపీ కార్యాలయంలో ముస్లిం మత పెద్దలతో టీడీపీ అధినేత chandrababu naidu ప్రత్యేకంగా సమావేశమయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముస్లిం మత పెద్దలు ఈ సమావేశానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా chandrababu మాట్లాడుతూ తెలుగుదేశం హయాంలో ముస్లిం సోదరులకు చేసిన సేవలు ఆయన వివరించారు. ఈ ఎన్నికల్లో కూటమి అభ్యర్థులను గెలిపించాలని chandrababu ముస్లిం సోదరులకు విజ్ఞప్తి చేశారు.
నేను ఉన్నప్పుడు 95 2004లో ఆ రోజు వాజ్పేయి గారి నాయకత్వంలో బీజేపీలో ఉన్నా, నేను అలయన్స్లో ఉన్నా, ఎక్కడ కూడా నేను వెనకాడలేదు. మీ అందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈరోజు హైదరాబాద్ నగరం ఒకప్పుడు కమ్యూనల్ వైలెన్స్ ఉండేది, అభద్రతా భావం ఉండేది. అలాంటిది కమ్యూనల్ వైలెన్స్ లేకుండా చేసి మత సామరస్యాన్ని కాపాడిన పార్టీ, కాపాడిన వ్యక్తి నేనే. నేను ఉన్నప్పుడు 95 2004లో ఆ రోజు వాజ్పేయి గారి నాయకత్వంలో బీజేపీలో ఉన్నా, నేను అలయన్స్లో ఉన్నా, ఎక్కడ కూడా నేను వెనకాడలేదు. మీ అందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈరోజు హైదరాబాద్ నగరం.